అందరికీ నమస్కారం. ఇది వచ్చి లాస్ట్ వారం వీడియో. మా ఈ పొలం దగ్గరికి అయితే వచ్చాము. ఇందులో ఏమేమి నాటామనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ లాస్ట్ వారం అయితే రాగిపైరు అయితే నాటించాము, అదైతే మంచిగా వచ్చింది. తర్వాత అక్కడి నుంచి పప్పాయి చెట్లు అయితే వచ్చామన్నమాట. ఈ పప్పాయి చెట్లు కూడా కొన్ని కొన్ని కాయలు అయితే కాసాయి, కొన్ని అయితే ఇంకా ఇప్పుడు పూత పింజులు అలా ఉన్నాయి, మంచిగానే వస్తూ ఉన్నాయి. ఈ మార్కెటింగ్ ఎలా చేయాలనేది ఇంకా ఐడియా లేదు. తర్వాత మెంతులు కూడా చల్లాను, బాగానే వచ్చింది మెంతికూర కూడాను. ఈ పప్పాయి చెట్టు వచ్చేసి లాస్ట్ సంవత్సరంది, ఇది బాగానే కాస్తుంది కాయలు అయితే. ఇవి కూడా తీసుకొని తర్వాత ధనియాలు కూడా ఒక లాస్ట్ వారం అయితే నేను ధనియాలు అయితే చల్లాను. అక్కడ కూడా మంచిగా నాటి కొత్తిమీర అయితే పుట్టింది. ఇంకా కొద్దిగా నాతిది ఇది బాగా ఇంకా కొద్దిగా బలిసినట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని కొన్ని పాలాకు విత్తనాలు అన్నీ కూడా చల్లాను. ఆ ప్లేస్ వేస్ట్ కాకుండా వాటర్ పడుతూ ఉంటుంది కదా, అందుకని విత్తనాలు చల్లాను.